ఈ సందర్భంలో దేవుని యొక్క ఆయన శక్తిని, ఆయన మహిమ కలిగిన కార్యములను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని చెప్పి ఆయనను వేడుకొన్నాడంట. నన్ను శుద్ధినిగా చేయమని ఏం చేశాడు? వేడుకొన్నాడు. నువ్వు చేయగలవు, మీరు చేయగలరు అని దేవుణ్ణి అడిగి ఆయన వేడుకొన్నాడు. దేవుని యొద్దకు వచ్చి ఒక కుష్ఠరోగి వేడుకున్నట్లు మనం చూస్తాం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి కుష్ఠరోగుల పరిస్థితి ఎలా ఉంటుందంటే, వారిని ఎవరు దగ్గరికి తీసుకోరు, వారిని ఎవరు కూడా మనస్ఫూర్తిగా ప్రేమించరు, వాళ్ళని అసహించుకుంటారు. ఆ రోగము అంటుకోకుండా, అది వ్యాపించకుండా వాళ్ళను దూరం పెట్టేస్తారు. వాళ్ళ గిన్నె సపరేటే, వాళ్ళ చెంబు సపరేటే, వాళ్ళ దుప్పట్లు, మంచాలు అది ఎవరు వాడుకోవడానికి కూడా ఇష్టపడరు. అంటరాని వ్యక్తిగా ఊరి బయట వాళ్ళను వెళ్ళగొడతారు కుష్ఠరోగులను. ప్రభునందు ప్రియులారా, మరి అటువంటి కుష్ఠరోగము కలిగిన వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడంట. దేవునికి స్తోత్రం. యేసయ్య దగ్గరికి ఎవరైనా రావచ్చు. చెప్పండి, యేసయ్య దగ్గరికి ఎవరైనా రావచ్చు. ఎటువంటి వ్యాధి కలిగిన వాళ్ళైనా, ఎటువంటి రోగము కలిగిన వాళ్ళైనా యేసు ప్రభు దగ్గరికి రావడానికి అవకాశం ఉంది. కుష్ఠరోగి వచ్చి వేడుకొన్నాడు, అయ్యా నన్ను శుద్ధినిగా చేయగలవు, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయన వేడుకున్నప్పుడు అక్కడ రాయబడిన మాట, ఆయన కనికరపడి నాకిష్టమే, నీవు శుద్ధునవి కమ్మని వానితో చెప్పెను. ఒక మాట ఆయన సెలవీయగానే వాని కుష్ఠరోగం వానిని విడిచిపెట్టినట్లు మనం చూస్తున్నాం ప్రియులారా. వెంటనే వాని కుష్ఠరోగము ఏమైంది? వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయను. ఆ కుష్ఠరోగిని స్వస్థపరిచాడు ప్రభు. కుష్ఠరోగానికి మందు ఉందా? ఉందా అండి? ఒకసారి ఆ రోగం అంటుకున్నాక అది పోదు. అయితే యేసు ప్రభు ఆయన మాట చేత వాని కుష్ఠరోగం ఏమైంది? వాడిని విడిచిపోయింది. దేవుడు సర్వశక్తి కలిగిన వాడు, ఆయన స్వస్థపరిచేవాడు. ఆ వ్యక్తికి ఉన్న కుష్ఠరోగాన్ని తొలగించాడు, స్వస్థపరిచాడు. కుష్ఠరోగిని ముందు మనం మాట్లాడుకున్నట్లు ఎవరు ప్రేమించరు, ఎవరు దగ్గరికి తీసుకోరు, ఎవరు ఆదరించరు. అయితే ఎవరు చేరదీసినా చేరదీయకపోయినా యేసు ప్రభు ఆ వ్యక్తిని చేరదీశాడు, ఆయనను బాగు చేశాడు, స్వస్థపరిచాడు. మరలా మంచి దేహము, పసిపిల్లల దేహం ఎలా ఉంటుందో అలాంటి మంచి దేహమును ఆ వ్యక్తికి అనుగ్రహించి ఆయనను స్వస్థపరిచి ఆయన పంపివేశాడు.
క్రీస్తునందు ప్రియులారా, దేవుని ప్రేమ, ఆయన కృప మహదైశ్వర్యము ఎంత గొప్పదో. ఈరోజు నిన్ను నన్ను కూడా యేసు ప్రభు ప్రేమించాడు. ఆ వ్యక్తి కుష్ఠరోగముతో నన్ను బాగు చేయమని, కుష్ఠరోగాన్ని నుంచి నన్ను విడిపించమని యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఈరోజు మనము యేసు ప్రభు దగ్గరికి వచ్చాం. యేసు ప్రభు మనల్ని కూడా ప్రేమించాడు. మనము మన బ్రతుకు, మన అంతరంగము, మన జీవితాన్ని ఇతరులకు ఎవరికైనా అర్థమైతే అస్సలు మనల్ని ప్రేమిస్తారా? యేసు ప్రభుని నమ్ముకొనక ముందు ఎలా ఉన్నాము? నీ మనస్సు, నీ పరిస్థితి, నీ స్థితిగతులు ఎరిగితే తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా ప్రేమించరు, ప్రేమించరు. ఎవరు దగ్గరికి తీయరు. ఒక దొంగను, ఒక మోసగాన్ని, ఒక అపవిత్రుణ్ణి, ఒక వ్యభిచారిని, ఒక నరహంతకుణ్ణి ప్రేమిస్తారా? ఎవరైనా దగ్గరికి తీసుకుంటారా? నమ్ముతారా? బయటపడలేదు కానీ ఈ లక్షణాలన్నీ మనిషిని హృదయంలో ఉన్నాయి. మనిషిని హృదయంలో ఈ ఘోరమైన, ప్రతి ఒక్కరి హృదయంలో, ప్రతి ఒక్క మానవుని హృదయంలో ఈ యొక్క అపవిత్ర కార్యములన్నీ ఉన్నాయి. దేవుడు చెప్పాడు, మానవుని హృదయములో, మానవుని హృదయం ఎంత భయంకరంగా ఉందో చెప్పాడు. మానవ హృదయంలో ఘోరమైన కార్యములు ఉన్నాయి. అయితే అటువంటి కుష్ఠరోగము కన్నా భయంకరమైన రోగము, కుష్ఠరోగి ఎంతకాలం వాని రోగం అంటే వాడు బతికినంత కాలమే వాని రోగం. కుష్ఠరోగము ఎంతకాలం చెప్పండి? వాడు బతికినన్నాళ్ళే. వాడు ప్రాణం పోయిందనుకోండి, ఇంకా అంతటితో ఆ రోగము ఇంకా స్టాప్ ఉంటుంది. కానీ మన పాపము ఎంత భయంకరమైనదంటే మనం బ్రతికున్నంత కాలం మనల్ని వేధిస్తుంది. పాపం ఎంత భయంకరమైనదంటే మనం బ్రతికినంత కాలం మనల్ని వేధిస్తుంది. మనం చచ్చినా కూడా పాపం మనల్ని విడిచిపెట్టదు.
మనం చనిపోయినా కూడా చెప్పండి, పాపం మనల్ని విడిచిపెట్టదు. ఆ పాపము మనల్ని విడిచిపెట్టకుండా మనల్ని నిత్య నాశనం అనే ఆరని అగ్నిగుండానికి తీసుకొని వెళ్తారు. ఎంత భయంకరమైనదో పాపం, ఎంత ఘోరమైనదో పాపము. ఈ పాపము ఎవరెవరు చేశారు అంటే మానవులందరూ ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి చెడిపోయిన హృదయము కలిగిన వారు. చదువుదాం ఇంకొక మాట, 15వ అధ్యాయం మత్తయి సువార్త 15వ అధ్యాయం. మనిషి హృదయం ఎట్లా ఉందో ఎరిగినటువంటి దేవుడు మనిషి హృదయాన్ని గురించి చెప్తున్నాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయంలో మనిషి హృదయాన్ని గురించి సర్వం ఎరిగిన దేవుడు చెప్తున్నాడు చూడండి. మానవుని హృదయంలో ఏమున్నాయంట? 18వ వచనం చదువుదాం. 15వ అధ్యాయము 18వ వచనం.
నోట నుండి బయటకు వచ్చునవి
నోటి నుండి బయటికి వచ్చినవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనుషుణ్ణి అపవిత్రపరచునని మీరు గ్రహింపరా?
హృదయంలో నుండి వచ్చును. ఇవే మనుషుల్ని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు,
చూడండి, మానవుని హృదయములో ప్రతి మనిషి హృదయములో దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారము, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును.
దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండియే
ఇవే మనుషుని అపవిత్రపరచును.
అపవిత్రపరచును.
మనిషిని హృదయములో నుండి ఇవన్నీ వస్తున్నాయి. దురాలోచనలు, అపవిత్రత, ఈ అనేకమైన పాపాలను కలిగి ఉన్న మనలను, ఈ పాపాలు ఎంతవరకు చెప్పండి, ఎంతవరకు ఉంటాయి ఈ పాపాలు? మనం బతికినన్నాళ్ళు మనల్ని పీడించి నాశనం చేస్తాయి. నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా మనము నశించిపోవులాగున ఈ పాపాలు మనల్ని వేధిస్తాయి. మనము మరణించినా కూడా మనల్ని విడిచిపెట్టకుండా ఈ పాపాలు ఏం చేస్తాయి చెప్పండి? మనల్ని ఆరని అగ్నిగుండానికి తీసుకొని వెళ్తాయి. నిత్య నాశనం, యుగ యుగములు, యుగ యుగములు ఆరని అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ రీతిగా నశించిపోవలసినటువంటి మనలను యేసు ప్రభు ప్రేమించాడు. ఇక్కడ ఒక మాట విందాం, ఇక్కడ ఒక మాట విందాం. ఆ కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఒక కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అయితే మనము యేసు ప్రభు దగ్గరికి వచ్చామా చెప్పండి? వచ్చినామా? వచ్చామా లేదా?
కుష్ఠరోగి స్వస్థత కావాలి అని యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఈరోజు మనము యేసు ప్రభు దగ్గరకు వచ్చినామా లేదా? ఎవరు రాలేదు. నశించిన దానిని వెదకి రక్షించుటకు ప్రభు అయిన యేసు క్రీస్తే పరలోకాన్ని విడిచి ఈ లోకానికి దిగి వచ్చాడు. నశించిపోయిన దాన్ని, పాడైపోయిన దాన్ని, చెడిపోయిన దాన్ని, ఎందుకు పనికిరాని దాన్ని అందరూ విడిచిపెట్టేస్తారు. కానీ యేసు ప్రభు వెదకి రక్షించుటకు వచ్చారు. యేసు ప్రభువే మనల్ని వెతికాడు. యేసు ప్రభువే మన యొద్దకు వచ్చాడు. యేసయ్యనే మనలను రక్షించాడు. ప్రియులారా, కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వెళితే మనము వెళ్ళలేదు, యేసయ్యనే మన దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభువే దిగి వచ్చినాడు. ఎంత ప్రేమ యేసు ప్రేమ, ఎంత ప్రేమ యేసయ్యకు మన మీద. యేసు ప్రభువే దిగి వచ్చి మనలను రక్షించాడు. తానే తానే వెదకని వారికి దొరికి తిని అన్నాడు. నా జనులు కాని వారిని నా జనులను పిలిచి తిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని అని యేసయ్యని మన దగ్గరకు వచ్చి ఆయన సువార్త ద్వారా, ఆయన వాక్యము ద్వారా, ఎంతో మంది సేవకుల ద్వారా, ఎన్నో పరిస్థితుల ద్వారా యేసు ప్రభు మనల్ని సంధించి మనతో మాట్లాడి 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 సువార్తను అనేక సార్లు మనల్ని మన యొద్దకు తీసుకొని వస్తే ఒకసారికి అంగీకరించామా? ఒకసారికి మనం ఎన్నుకున్నామా? అయ్యా అమ్మా యేసు ప్రభుని నమ్ముకోమ్మా అని ఎంతమంది ఎన్ని పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు ఒక మాటకు లొంగినామా? ఎవరిది ప్రేమ? ఇదేమిటి, ఇదేమిటి? యేసయ్య ప్రేమ మనల్ని విడిచిపెట్టలేదు, మనల్ని విడిచిపెట్టలేదు. వెంటాడిన ప్రేమ, మనల్ని వెంటాడాడు ఆయన. మనల్ని విడిచిపెడితే ఇదిగో మనం నశించిపోతామని, మానవులను విడిచిపెడితే ఇదిగో నిత్య నాశనానికి వారు వెళ్ళిపోతారని, ఆ ఘోరమైన శిక్షలో వారు పాలుపంపులు పొందుట ఆయనకు ఇష్టము లేక ఆయన వెంటాడాడు, మనల్ని వెంటాడాడు, వెంటాడాడు. ఆయన దీర్ఘశాంతము, ఆయన దీర్ఘశాంతం మనల్ని రక్షించింది. ఆయన ప్రేమ మనల్ని రక్షించింది. ఆయన కనికరం మనల్ని రక్షించింది. ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక ఆయన అందరి ఎడల చెప్పండి దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. ఆయన రాకడను కూడా ఆలస్యం చేస్తున్నాడు. ఒక రకంగా చూస్తే ఈ కుష్ఠరోగి మేలంటారా, మనం మేలంటారా?
కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాడు, మనము వెళ్ళలేదు. నన్ను బాగు చేయి అని ఆయన వేడుకున్నాడు, కానీ మనము వేడుకోలేదు. కానీ దేవుని ప్రేమ చూడండి ఎంత గొప్పదో, నీ మీద దేవుని ప్రేమ ఎంత గొప్పదో. ఇదిగో యేసు ప్రభు దగ్గరికి నువ్వు రాకపోయినా యేసయ్యనే దిగి వచ్చాడు. కలువరి సిలువలో నీ నా మనందరి పాపములను ప్రాయశ్చిత్తము చేయుటకు, ఈ పాప సంబంధమైన నిత్య నాశనం నుండి, ఘోరమైన ఉగ్రత నుండి మనల్ని తప్పించడానికి ఆయన సిలువలో రక్తము కార్చి ఆయన ప్రాణం అర్పించాడు. ఆయన ప్రాణం అర్పించాడు, ప్రాయశ్చిత్తము చేశాడు, మనల్ని ప్రేమించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళకు ఈ గొప్ప రక్షణనిచ్చాడు ప్రియులారా. కనుక దేవుని ప్రేమ, దేవుని కనికరం మన మీద ఎంతగా ఉందో మనం గ్రహించుదాం. దేవుని ప్రేమ ఎంత గొప్పదో, దేవుని ప్రేమ ఎంత గొప్పదో, అది కొలువలేనిది, అది కొలతలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, భార్యా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ప్రేమ యేసుని ప్రేమ ఇది ఎవ్వరు కొలువలేనిది, ఎవ్వరు కొలువలేనిది, ఎవరు కొలువలేనిది, ఎవరు వివరించలేనిది. అమితమైన ప్రేమను మన ఎడల కనపరిచాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. చెప్పండి, ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. మన ప్రేమ ఎలాంటిది? మన ప్రేమ చెప్పండి ఎలాంటిది? శాశ్వతమైన ప్రేమన? కొంచెంసేపు బాగుంటాం, అంతలేకే మారిపోతాం. అన్నీ బాగా బాగా అనుకూలంగా జరిగితే ప్రేమిస్తాం, ఏదైనా కొంచెము ఇబ్బంది కలిగితే ద్వేషిస్తాం. అదే నోటితో మంచి మాటలు చెప్తాం ఒక వ్యక్తి గురించి, అదే నోటితో నిందలు వేస్తాం. మనిషిని ప్రేమకు, దైవ ప్రేమకు కొలత లేదు.
ప్రభునందు ప్రియులారా, ఆ కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చాడు, బాగుపడ్డాడు. ఆ యేసు ప్రభు గురించి విస్తారముగా ప్రకటించాడు. ఈరోజు యేసు ప్రభు దగ్గరకు వచ్చాం. ఇదిగో బ్రతికినంత కాలం మనల్ని వేధించి చచ్చిన తర్వాత కూడా మనల్ని నరకానికి ఈడ్చుకొని పోయే పాపము నుండి యేసు ప్రభు మనల్ని విడిపించాడు, స్వస్థతనిచ్చాడు, రక్షణనిచ్చాడు, నీతినిచ్చాడు, పరిశుద్ధతనిచ్చాడు. ఇన్ని ఇచ్చిన ప్రభువుని మనము ప్రకటించాలి, ప్రకటించాలి. వాక్యం ఏమని సెలవిస్తుంది? మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగున్నప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును, చెప్పండి, ఆయన మరణమును ప్రచురించాలి, ప్రచురించాలి. ప్రచురిస్తున్నామా? ఆయనను ప్రేమిస్తున్నామా? నమ్మకముగా మనం దేవుణ్ణి సేవించాలి, ఆయనను ప్రచురించాలి, ఆయనను ఘనపరచాలి. ఇదిగో ఇంత ప్రేమ, ఇంత ప్రేమ. ఒకవేళ శరీర సంబంధమైన ఆ కుష్ఠరోగం కలిగిన వ్యక్తే దేవుని ఎడల అంత భక్తి శ్రద్ధలు చూపిస్తే, నరకము నుండి, శాపము నుండి, చీకటి నుండి తప్పించిన దేవుణ్ణి మనం ఎంతగా ప్రేమించాలి. ఆయనను మరీ ఎక్కువగా ప్రేమించుదాం, ఆ ప్రభువుని ఘనపరచుదాం, ఆ ప్రభువుని మనసారా సేవిద్దాం, ఆయనను ప్రకటించుదాం. ఆయన ప్రేమ చెప్పండి, కొలత లేని ప్రేమ, కొలువలేని కొలవలేని ప్రేమ. ఆ ప్రేమమయుడైన క్రీస్తు ప్రభువుని మనసారా ఆరాధించి పూజించి ఘనపరుద్దాం. ప్రభు ఈ తలంపులు మన కొరకు దీవించి ఆశీర్వదించును.